హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను బెండకాయతో ఒక మంచి Restaurant style curry చేసి చూపించబోతున్నానండి. ఇదైతే ఏ కాంబినేషన్తో తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ, లేదు అంటే చపాతీ, రోటీ ఎందులోకి తిన్నా కూడా వేరే లెవెల్లో ఉంటుంది. ఇదైతే ప్రాసెస్ కూడా పెద్ద ప్రాసెస్ అయితే కాదు, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ విధంగా అయితే బెండకాయలు తీసుకొని బాగా వాష్ చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే కట్ చేసుకోవాలి. చివరలు కట్ చేసేసుకొని ఈ విధంగా ముక్కల్ని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ముక్కలు అనేవి గ్రేవీలో మంచి టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కారం అయితే పావు స్పూన్ వేసుకోవాలి. మనం ఇంకా కర్రీలో అంటే కారం యూజ్ చేస్తాం కాబట్టి తక్కువగా వేస్తున్నాను ఇక్కడైతే. తర్వాత పావు స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఇందులోనే శనగపిండి పావు కప్పు వేసుకొని మొత్తం ఒకసారి కోట్ చేసేసుకోవాలి బాగా. చేత్తో కానీ లేదా ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయినా పర్లేదు. మొత్తం పిండి ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత కొద్దిగా వేడెక్కాలి ఆయిల్ అనేది. వేడెక్కిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసేసుకొని ముందుగా అయితే మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని స్లోగా కలపాలి. ఇది అయితే అంటే మనం పిండి వేసాం కాబట్టి పైన ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోలేదు కాబట్టి కోటింగ్ అంతా పోకుండా ముందుగా అయితే స్లోగా మిక్స్ చేసుకొని తర్వాత మొత్తం కాస్త ఫ్రై అయ్యాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులోకైతే పచ్చిమిర్చి అలానే ఒక ఇంచు అల్లం కూడా వేసుకొని తర్వాత పావు స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా రోలు ఉన్నట్టయితే దంచుకున్నా పర్లేదు. తర్వాత అయితే ఒక బౌల్లోకి తీసేసుకొని అదే మిక్సీ జార్లో టమాటో కూడా ఈ విధంగా ముక్కలు చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అది కూడా పక్కన పెట్టేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలానే ఆవాలు, కరివేపాకు కూడా వేసేసుకొని చిటపట్లాడనివ్వాలి. కరివేపాకు అనేది ఈ విధంగా వేయడం వల్ల కంపల్సరీ కొద్దిగా అయినా తినేస్తారు, తీసి పక్కన పెట్టకుండా. ఇదైతే నేను చాలా వీడియోస్లో కూడా చెప్పుంటాను. తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా మెత్తబడి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక చిటికెడు సాల్ట్ అలానే పసుపు కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం బెండకాయల్లో వేసాము, ఇక్కడ వేసాము, తర్వాత మళ్ళీ కర్రీలు కూడా వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత అయితే మనం పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక టమాటో ప్యూరీ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే ఒక బౌల్లో బాగా చిలికిన పెరుగు తీసుకొని ఒక కప్పు దాకా ఇందులోకి పసుపు, అలానే కారం, తర్వాత ఒక పావు స్పూన్ దాకా వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ స్పూను ధనియాల పొడి కూడా వేసేసుకొని మొత్తం మసాలాలు పెరుగు మొత్తం బాగా మిక్స్ అయిపోయేలాగా ఈ విధంగా అయితే కలుపుతూ బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇక్కడ టమాటో ప్యూరీ కూడా చూడండి, ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై అయిందంటే టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ పెరుగును కూడా ఇందులోకి వేసేసుకొని ముందుగా అయితే వేసిన వెంటనే బాగా ఫాస్ట్గా మిక్స్ చేసేసుకున్నాం అనుకోండి, తరకలు లేకుండా కూడా బాగా పర్ఫెక్ట్గా అయితే కర్రీ ఉంటుంది. మంటను మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి. ఈ విధంగా కాసేపు మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మళ్ళీ ఒక కప్పు దాకా వాటర్ అయితే వేసాను. వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టుకొని మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కర్రీ అనేది కాస్త దగ్గర పడాలి, మరీ జారుగా ఉండకూడదు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది.
ఇక్కడ కావాలంటే ఒకసారి టేస్ట్ చేసుకొని సాల్ట్ అది చెక్ చేసుకొని వేసుకోవచ్చు చివరిగా అయితే. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా అయిపోయింది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అచ్చంగా రెస్టారెంట్లో చేసినట్టే ఉంటుంది. ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి. అందులోనూ బెండకాయ తినడం వల్ల మ్యాథ్స్ బాగొస్తుందని చెప్తుంటారు కదా. డైలీ రొటీన్గా కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది. వద్దు అనుకుండా అయితే మాత్రం తినేస్తారు, వదలకుండా కడుపు నిండగా తినేస్తారు. కమ్మగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. బాయ్.